రాష్ట్ర సాధన కోసం పదమూడు సంవత్సరాల ఉద్యమ స్ఫూర్తితో సాధించినటువంటి తెలంగాణ, పది సంవత్సరాలు మన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో పరిపాలన సుజ సజావుగా జరుపుకోవడం జరిగింది. ఇక పదకొండవ సంవత్సరానికి అడుగుపెడుతూ ఈ గడిచే సంవత్సరం కూడా మంచి ఆయురారోగ్యాలతోటి మన తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా ఈ తెలంగాణ కొరకు అమరులైనటువంటి అమరవీరులందరికీ కూడా మేము మాక్లూరు మండల ప్రజానీకం తరపున, మాక్లూరు మండల ప్రజాప్రతినిధుల తరపున, అధికారుల తరపున, అందరి తరపున కూడా వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ తెలంగాణ ఉద్యమం అంటేనే వారి యొక్క స్ఫూర్తి. వారు అమరులు కానట్లయితే ఇంత ఉద్రిక్తత ఉద్రిక్తతతో పాటు ఈ యొక్క తెలంగాణ సాధించేవారిని కాదేమో అని అనుకుంటున్నాం. కానీ వారంతా కూడా వారి ప్రాణాలను త్యాగం చేసి తెలంగాణను సాకారం చేసినందుకు వారందరికీ కూడా చిరస్థాయిలో తెలంగాణ ఉద్యమకారులుగా, తెలంగాణ అమరవీరులుగా వారు చిరస్థాయిగా మిగిలిపోతారు ఖచ్చితంగా. అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రం కొరకు ఎంతో కష్టపడి వారి ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. వారికి కూడా మా మాక్లూరు మండల ప్రజానీకం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అమరులందరికీ కూడా ఒక్కసారి తెలంగాణ అమర వీరులు జోహార్, తెలంగాణ అమర వీరులు జోహార్, తెలంగాణ అమర వీరులు.
జోహార్ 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 జోహార్.